Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు పన్నీర్ కర్రీని చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీని సింపుల్గా ఇంట్లో మనకు రెగ్యులర్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ కర్రీని టేస్టీగా చేసేసుకోవచ్చండి. చపాతీలో అయినా, పూరీలో అయినా, పుల్కాల్లో అయినా, bagara rice, biryani, white rice ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మనం ఈ కర్రీలో మసాలా పేస్ట్ వేస్తామండి. సో ఆ పేస్ట్ కావాల్సిన మసాలాలను ముందే నానబెట్టుకుందాం. ఇందులో 5 జీడిపప్పులను, 1 టీ స్పూన్ గసగసాలను, హాఫ్ టీ స్పూన్ సాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 4 లవంగాలు, అలాగే చిన్న ముక్క ఎండు కొబ్బరిని వేసుకోవాలండి. ఇందులో చన్నీళ్ళు కాకుండా కాస్త వేడి నీళ్ళని వేసి ఈ మసాలాలను నానబెట్టుకోవాలండి. ఇలా చేయటం వల్ల మన మసాలాలు త్వరగా నానుతాయి. మనకి ఈ మసాలాలు నానేలోపు మనం పన్నీరు, కాజును ఫ్రై చేసుకుందామండి. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ని వేసుకోవాలి. వేసుకున్న పన్నీర్ని మంచిగా కలుపుకొని ఎక్కడ మాడకుండా ఈ పన్నీర్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగేటప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు అలాంటివి ఏమీ వేయకుండా కేవలం ప్లెయిన్గానే ఈ పన్నీర్ని ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ మనకు కలర్ మారితే చాలండి. చూడండి, పన్నీర్ కొద్దిగా కలర్ మారింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పన్నీర్ ఫ్రై చేయగా మనకి ఇంకాస్త ఆయిల్ మిగిలింది కదండి. ఇదే ఆయిల్లో మనం కాజును కూడా వేసుకొని కాజును కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కాజు మంచిగా వేగిపోయింది కదా. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇదే ఆయిల్లో మరి కాస్త ఆయిల్ని వేసుకొని ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఇందులో ఆనియన్స్ని కాస్త ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కొన్ని ఆనియన్స్ని మనం గ్రేవీలోకి తీసుకుంటాం. అందుకనే కాస్త ఎక్కువ ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నుంచి కొన్ని ఆనియన్స్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మిగిలిన ఆనియన్స్ని మరి కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ని చక్కగా కలుపుకుంటూ ఎక్కడ మాడకుండా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూడండి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోను వేసుకోవాలండి. వేసుకున్న టమాటోను మంచిగా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ ఇలాగే మగ్గించుకోవాలండి. ఈలోపు మసాలా పేస్ట్ని మనం రెడీ చేసుకుందాం. మనము మిక్సీ జార్లోకి ఆనియన్స్ తీసుకున్నాం కదా, సో అందులో నానబెట్టుకున్న మసాలాలను వేసేసుకోవాలి. వీటితో పాటు ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని వీటిని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, మసాలాలను ఈ విధంగా ఫైన్ పేస్ట్లా చేసుకున్నాం కదా. మనకి ఈలోపు టమాటోలు కూడా మగ్గిపోయి ఉంటాయండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని మగ్గిపోయిన టమాటోల్లో వేసుకోవాలండి.
ఈ మసాలా పేస్ట్ వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు మాడుతుంది. ఇలా టమాటో, ఆనియన్స్, మసాలా పేస్ట్ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఈ స్పైసెస్ అన్నీ గ్రేవీలో కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలండి. చూడండి, స్పైసెస్ అన్నీ గ్రేవీలో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఇంకొక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఆయిల్ పైకి కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ అంతా గ్రేవీలో కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకొని ఈ గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఈ టైంలో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, గ్రేవీ అంతా దగ్గర పడి మనకు ఆయిల్ కూడా పైకి కనిపిస్తుంది కదా. అంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం ముందుగా కాజుని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ కాజుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనకు కాజు ఇక్కడ ఎక్కువ కుక్ అవ్వకూడదండి, అంటే మనకు కాజు కొద్దిగా క్రంచీ క్రంచీగానే ఉండాలి. సో కాజు వేసిన వెంటనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్న కర్రీ పైన వేయించిన జీడిపప్పు కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాజు Paneer curry రెడీ అండి. చూసారు కదా, ఈ కర్రీని చేయడం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినే టైంలో డెఫినెట్గా ఇట్లాంటి కర్రీస్ని ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. స్పెషల్గా ఏదైనా కర్రీ చేయాలన్నప్పుడు లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఫెస్టివల్స్ టైంలో అయినా డెఫినెట్గా ఇట్లాంటి కర్రీని ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అంతేకాదు ఈ కర్రీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీని చేయడం ఎంత ఈజీయో. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.